సరే, అయితే కథలోకి వెళ్దాం. కథ హరి అనే ఒక చిన్న అబ్బాయితో మొదలవుతుంది. కథలో చెప్పినట్టు he was strong and he loved to tease all the boys and girls. ఇక్కడ టీజ్ అంటే?
ఆట పట్టించడం.
అవును, ఆట పట్టించడం. కానీ ఇది సరదాగా చేసేది కాదు కదా. ఇందులో ఒక రకమైన పవర్ డైనమిక్ కనిపిస్తుంది.
కరెక్ట్. టీజ్ అనే పదం చాలా మైల్డ్గా వినిపించినా దాని వెనుకున్న ఇంటెంట్ చాలా ముఖ్యం. ఇది తరచుగా బులీయింగ్కి మొదటి మెట్టు. ఇక్కడ హరి చేసే పనులు కేవలం ఆట పట్టించడంతో ఆగలేదు.
ఆగలేదు.
The story says his favourite pastime was pinching, అంటే గిల్లడం. అతను ఎంత గట్టిగా గిల్లేవాడంటే అరక్షణంలోనే ఒక పెద్ద బ్రూజ్ వచ్చేసేది. బ్రూజ్ అంటే చర్మం కమలిపోయి ఏర్పడే గాయం.
ఎగ్జాక్ట్లీ. ఇక్కడ బ్రూస్ అనే పదాన్ని వాడారు. అది కేవలం శారీరక గాయాన్నే కాదు, మానసిక గాయానికి కూడా ఒక మెటఫర్లాగా ఉంది.
నిజమే.
అతను చేసే ఇంకో పని pricking people with a pin, అంటే పిన్నుతో గుచ్చడం. ఇవి చిన్న పనులుగా కనిపించొచ్చు, కానీ
కానీ అవతలివారికి కలిగించే నొప్పి, భయం చాలా తీవ్రంగా ఉంటాయి. సో you can guess, పిల్లలందరూ అతన్ని ఎంతగా హేటెడ్ చేశారో మనం ఊహించవచ్చు.
అవును, ద్వేషించారు.
వాళ్ళతన్ని తిరిగి గిల్లడానికి ట్రై చేశారు. But that was no good. ఎందుకంటే హరి వాళ్లకంటే మచ్ హార్డర్.
చాలా గట్టిగా గిల్లగలడు.
అంతే. ఇది ఒక క్లాసిక్ బులీ ప్రవర్తనను చూపిస్తోంది. తన బలాన్ని ఉపయోగించి డామినెన్స్ చూపించడం. వాళ్ళు ప్రతిఘటించినా తను ఇంకా ఎక్కువ హింసతో వాళ్లను అణచివేస్తున్నాడు.
ఒక విషియస్ సైకిల్ అన్నమాట.
అవును.
అయితే ఈ సైకిల్కి ఒక బ్రేక్ వస్తుంది. వాళ్ళ క్లాస్ ఒక పిక్నిక్కి, అంటే వనభోజనానికి.
ఆ సీసైడ్కి వెళ్ళినప్పుడు.
అవును, సముద్ర తీరానికి. ఆ రోజు వాతావరణం చాలా బాగుంది. The sun shone bright and all the children were wild with excitement.
అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు.
వాళ్ళందరూ ఒక ట్రైన్ ఎక్కారు. కానీ ఇక్కడే హరికి తన ప్రవర్తన యొక్క మొదటి పర్యవసానం కనిపిస్తుంది.
ఏంటది?
ఎవరూ అతని పక్కన కూర్చోవడానికి ఇష్టపడలేదు.
కరెక్ట్. ఇక్కడే మనకు కాజ్ అండ్ ఎఫెక్ట్ స్పష్టంగా కనిపిస్తుంది. అతని యాక్షన్స్ యొక్క కాన్సిక్వెన్స్ ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది.
అతను అందర్నీ దూరం పెట్టాడు. ఇప్పుడు వాళ్ళు అవని దూరం పెడుతున్నారు.
అవును, హీస్ గెటింగ్ ఐసోలేటెడ్, అంటే ఒంటరైపోతున్నాడు. ఇది ప్యాసివ్ రిజెక్షన్. వాళ్ళు అతనితో పోట్లాడట్లేదు.
కేవలం అవాయిడ్ చేస్తున్నారు.
అంతే.
ఆ ఐసోలేషన్ సీసైడ్కి చేరుకున్నాక ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది. అందరూ హ్యాండ్ ఇన్ హ్యాండ్, చేతిలో చెయ్యి వేసుకుని ఇసుకలోకి పరిగెత్తారు. కానీ nobody took Hari's hand. ఎవరూ అతని దగ్గరికి కూడా వెళ్ళలేదు.
పాపం.
ఇది చూసి హరికి చాలా కోపమొచ్చింది. He felt angry. అతను తనను తాను ప్రశ్నించుకోవడం లేదు.
నాతో ఎందుకు ఎవరూ మాట్లాడట్లేదు అని.
ఆ ఆలోచనే లేదు. బదులుగా ఇతరుల మీద కోపం పెంచుకుంటున్నాడు.
ఇది సైకలాజికల్గా చాలా కామన్ రియాక్షన్.
తన తప్పును ఒప్పుకోవడం కన్నా ఎదుటివాళ్లదే తప్పు అని నిందించడం సులభం కదా.
నిజమే.
అందుకే అతనొక ఐసోలేటెడ్ శాండీ కార్నర్కి, అంటే ఒంటరిగా ఉన్న ఇసుక మూలకు వెళ్ళి కూర్చున్నాడు.
ఒక రాకీ పూల్ దగ్గర.
అవును, రాళ్లతో ఉన్న చిన్న నీటి గుంట దగ్గర.
అక్కడ కూర్చుని తన లంచ్ బాక్స్ తెరిచాడు. అందులో 2 hard boiled eggs, 6 jam sandwiches.
A ginger cake and a bar of chocolate. చాలా మంచి lunch.
It was a good lunch. కానీ అతనేమనుకున్నాడంటే అదంతా తనే తినేయాలి, ఎవరికీ ఇవ్వకూడదు అని.
He would not offer anything to anyone. ఈ వాక్యం అతని సెల్ఫిష్నెస్ని స్పష్టంగా చూపిస్తుంది.
అవును, పంచుకోవడానికి సిద్ధంగా లేడు.
ఈ పంచుకోకపోవడం అనేది అతని బుల్లింగ్ ప్రవర్తనకు కొనసాగింపు.
అంటే?
బుల్లింగ్ అంటే కేవలం శారీరక హింస మాత్రమే కాదు, ఇతరులను సామాజికంగా, మానసికంగా దూరం పెట్టడం కూడా. అతని దగ్గర మంచి భోజనముంది.
కాని పంచుకోవడానికి స్నేహితుల్లేరు.
అదే. తని ఇక్కడే కథలో ఒక పెద్ద మలుపొస్తుంది.
Here's where it gets really interesting. అతను గుడ్డు తినడం మొదలు పెట్టగానే తన దగ్గర్లో ఒక హార్స్ వాయిస్, అంటే బొంగురు గొంతు వినిపించింది.
Good morning. I'm so pleased to meet a boy like you.
Hari భయంతో, అ లిటిల్ బిట్ ఆఫ్ ఫ్రైట్తో చుట్టూ చూశాడు. కాని ఎవరూ కనిపించలేదు.
కాని ఆ తరువాత ఆ రాతి కొలను నుండి ఒక మాన్స్టర్ క్రాబ్ బయటకు రావడం చూశాడు. ఒక పెద్ద పీత.
అవును.
అది సైడ్ వేజ్, అంటే పక్కకు నడుస్తూ బయటకొస్తోంది. దాని కళ్ళు చిన్న కాడల షార్ట్ స్టాక్స్ చివర్లో ఉన్నాయి. And he looked most unusual.
చాలా వింతగా కనిపించింది.
ఇక్కడే కథ ఫ్యాంటసీలోకి టర్న్ అవుతుంది. మాటలాడే పీత. ఇది ఒక లిటరలీ డివైస్ కదా.
ప్రకృతి గుణపాఠం నేర్పడం లాంటిది.
ఖచ్చితంగా.
ఆ క్రాబ్ తన ముందు క్లాని, అంటే పట్టుకోవడానికుండే కీలుని హరికి అందించింది. కమ్ షేక్ హ్యాండ్స్ అని చెప్పింది.
ఆహా.
హరి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి చేయి చాచాడు. కాని ఇక్కడే ఊహించింది జరిగింది.
ఏమైంది?
గట్టిగా యెల్డ్, అంటే అరిచాడు. మొదటిసారి తను ఇతరులకు కలిగించే నొప్పిని తను స్వయంగా అనుభవించాడు.
ఇది కథలో ఒక turning point. He's getting a taste of his own medicine.
అవును, నిబ్డ్ అనే పదం పించిడ్కి చాలా దగ్గరగా ఉంది.
కరెక్ట్. రచయిత ఉద్దేశపూర్వకంగా ఆ పదాన్ని వాడారు. హరి చేసే పించింగ్కి, క్రాబ్ చేసే నిపింగ్కి మధ్య ఉన్న సారూప్యతను మనకు చూపిస్తున్నారు. The symbolism is very powerful.
అయితే ఒక ప్రశ్న, ఈ పద్ధతి సరైనదే అంటారా? అంటే హింసకు ప్రతిహింస అనేది పిల్లలకు నేర్పాల్సిన గుణపాఠమేనా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. నిజ జీవితంలో an eye for an eye అనేది సరైన పద్ధతి కాదు. అది హింసను పెంచుతుంది. కాని ఒక కథలో ఒక నీతిని బలంగా చెప్పడానికి ఇదొక ఎఫెక్టివ్ టూల్. దీన్ని రెసిప్రోకల్ జస్టిస్ అంటారు.
అంటే?
అంటే తను ఇతరులకు చేసిన హింసనే అనుభవించడం ద్వారా మార్పు రావడం.
హరికి మాటలతో చెప్తే అర్థం కాకపోవచ్చు, కాని ఆ నొప్పిని స్వయంగా అనుభవిస్తే
ఇతరులు ఎంత బాధపడ్డారో అతనికి ప్రత్యక్షంగా తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఈ కథలో క్రాబ్ ఒక టీచర్ పాత్రను పోషిస్తోంది, ఒక అగ్రెసర్ పాత్రను కాదు.
<laughs> ఈ పాఠం ఇక్కడితో ఆగలేదు.
ఇంకా ఉందా?
ఆ crab "Here is my good cousin" అనంది. వెంటనే హరి భయంతో, విత్ హారర్ చూస్తుండగా ఒక పెద్ద శాండీ లాబ్స్టర్ పూల్ నుండి బయటకొచ్చింది.
ఓ, ఇసుక రొయ్య.
అవును. ఆ లాబ్స్టర్ హరి ఆపేలోపే తన పెద్ద పిన్సర్ లైక్ క్లాజ్తో హరి చేతిని పట్టుకుని గట్టిగా ప్రిక్ చేసింది.
గుచ్చింది.
మళ్ళీ అదే పదం. హరి పిన్నుతో ప్రిక్ చేసినట్టే ఇప్పుడు లాబ్స్టర్ అతన్ని ప్రిక్ చేసింది. హరి పెయిన్తో, అంటే నొప్పితో మళ్ళీ అరిచాడు.
ఇప్పుడు చూడండి, ఆ క్రాబ్, లాబ్స్టర్ హరిని ఎంత ఆశ్చర్యంగా అడిగాయో. "Don't you like it?" నీకిది నచ్చలేదా?
ఆ.
"Why? You were a champion pincher and pricker yourself." నువ్వే ఒక గొప్ప గిల్లేవాడివి, గుచ్చేవాడివి అని మాకు చెప్పారు. Come join the fun.
ఇక్కడ ఛాంపియన్ అనే పదాన్ని వ్యంగ్యంగా వాడుతున్నాయి.
అవును. నువ్వు ఈ పనిలో దిట్ట కదా, మరి నీకు చేస్తే ఎందుకు నచ్చట్లేదు అని సూటిగా ప్రశ్నిస్తున్నాయి.
ఈ ప్రశ్న హరిని ఆలోచింపజేసింది. తన ప్రవర్తన యొక్క రిఫ్లెక్షన్ని అతను ఆ సముద్రజీవులలో చూస్తున్నాడు.
అది చూసి అతను తట్టుకోలేకపోయాడు.
గట్టిగా ఏడుస్తూ పైకి లేచాడు. He leapt to his feet. అతని లంచ్ బాక్స్ పూల్లో పడిపోయింది.
అయ్యో!
ఆ క్రాబ్స్, లాబ్స్టర్స్ ఇంకా ఇతర సముద్రజీవులు దానిమీద పడి ఫీస్ట్, అంటే విందు చేసుకోవడం మొదలుపెట్టాయి.
ఇంతకుముందు అతను తన లంచ్ ఎవర్తోనూ పంచుకోకూడదు అనుకున్నాడు. ఇప్పుడు
అతని ప్రవర్తన వల్లే ఆ లంచ్ మొత్తం పోయింది.
తను ఏది చెయ్యకూడదు అనుకున్నాడో అదే జరిగింది. కాని అది తన నియంత్రణలో లేదు. ఇది కూడా ఒక సింబాలిక్ చర్య.
Hey, tears streaming down his cheeks. కన్నీళ్లు కారుతుండగా ప్రాణభయంతో పరిగెత్తాడు.
ఒక రాయి దగ్గర కూర్చుని ఆలోచించడం మొదలుపెట్టాడు.
అవును, ఇది మొదటిసారి అతను కోపంతో కాకుండా బాధతో, భయంతో ఆలోచిస్తున్నాడు. సో అతని ఆలోచనలో వచ్చిన మార్పు ఏంటి?
కథలో అతని ఇంటర్నల్ మోనలాగ్ని చాలా స్పష్టంగా ఇచ్చారు. అతను తనలో తానిలా అనుకున్నాడు: నేను ఇతర పిల్లలకు ఏది చేస్తున్నానో అవే నాకు చేశాయి.
But how it hurts. కానిది ఎంత నొప్పిగా ఉంది.
And how I hated those crabs and lobsters. ఆ పీతల్ని, రొయ్యల్ని నేను ఎంతగా ద్వేషించానో. ఇక్కడ మొదటిసారి అతను తన చర్యలను, వాటి ప్రభావాన్ని కనెక్ట్ చేసుకుంటున్నాడు.
ఆ తర్వాత వచ్చే వాక్యం చాలా కీలకమైనది. "I suppose the other children hate me too." బహుశా మిగతా పిల్లలు కూడా నన్ను ఇంతే ద్వేషిస్తారు. ఇది రియలైజేషన్, అంటే గ్రహింపు వచ్చిన క్షణం.
ఎగ్జాక్ట్లీ. దీన్నే ఎంపతి అంటారు, సానుభూతి.
ఇతరుల స్థానంలో తనను తాను ఊహించుకుని వాళ్ళ భావాలను అర్థం చేసుకోవడం.
ఇప్పటివరకు హరికి ఈ గుణం లేదు.
లేదు. కాని ఇప్పుడు ఆ పీత, రొయ్యలు అతనికి ఒక అద్దంలా మారి ఇతరులు తన గురించి ఏమనుకుంటున్నారో చూపించాయి.
అయితే ఇక్కడ ఒక ప్రశ్న తలెత్తుతుంది. భయం వల్ల వచ్చిన ఈ మార్పు నిజమైన సానుభూతా, లేక కేవలం శిక్ష నుండి తప్పించుకోవడానికి ఏర్పడిన ప్రవర్తన?
ఆసక్తికరమైన ప్రశ్న. అంటే మళ్ళీ ఆ క్రాబ్స్ వస్తాయేమో అనే భయంతో మారాడా, లేక నిజంగా పిల్లల బాధనర్థం చేసుకుని మారాడా?
అవును, అదే.
కథ ప్రకారం చూస్తే అది నిజమైన మార్పులాగే కనిపిస్తుంది.
ఎలా చెప్పగలరు?
ఎందుకంటే అతను కేవలం నాకు నొప్పిగా ఉంది అని ఆగలేదు. బహుశా వాళ్లక్కూడా ఇంతే నొప్పిగా ఉండి ఉంటుంది, అందుకే నన్ను ద్వేషిస్తున్నారు అని ఆలోచించాడు. ఇది పర్స్పెక్టివ్ టేకింగ్.
ఆహా, ఇది ఎంపతీకి ఒక ముఖ్యమైన సూచన.
అంతే. కథా ముగింపులో అతను ఇలా అనుకుంటాడు: "I shall not pinch or prick anyone any more."
నేనికపై ఎవ్వరినీ గిల్లడం గాని గుచ్చడం గాని చెయ్యను.
ఇది ఒక ప్రమాణం లాంటిది. ఇది కేవలం భయంతో తీసుకున్న నిర్ణయంలా లేదు.
సో ఈ కథ ద్వారా మనం హరి ప్రవర్తనలో వచ్చిన మార్పును చూశాం. ఒక బులీ నుండి ఇతరుల బాధను అర్థం చేసుకునే వ్యక్తిగా మారాడు. ఈ ప్రయాణంలో మనం tease, pinch, bruise, isolated, pincers, champion లాంటి చాలా ఇంగ్లీష్ పదాలు కూడా నేర్చుకున్నాం.
అవును, ఒక కథలా గుర్తుపెట్టుకోవడం వల్ల ఈ పదాలు వాటి సింపుల్ డెఫినిషన్స్తో కాకుండా వాటి వెనక ఉన్న ఎమోషన్స్, కాంటెక్స్ట్ తో సహా మనకు బాగా గుర్తుంటాయి.
ఇది పదజాలం పెంచుకోవడానికి ఒక మంచి పద్ధతి కదా?
This is a very effective way to build vocabulary. The story gives each word a meaning and a memory. హరికథ మనకు కేవలం పదాలనే కాదు, మానవ ప్రవర్తనకు సంబంధించిన కొన్ని లోతైన పాఠాలను కూడా నేర్పిస్తుంది.
ముగించే ముందు మన శ్రోతల కోసం ఒక ఆలోచన.
చెప్పండి.
ఈ కథలో పీత, రొయ్యలు మాట్లాడి హరికి గుణపాఠం నేర్పాయి. ఇదొక ఫ్యాంటసీ. ఒకవేళ నిజ జీవితంలో మనం అనవసరంగా నరికే చెట్లు, ప్లాస్టిక్తో నింపే సముద్రాలు, మనం హింసించే జంతువులు, ఇవన్నీ మనతో మాట్లాడి వాటి బాధను చెప్పగలిగితే
మన ప్రవర్తనలో, మన జీవన విధానంలో ఎలాంటి మార్పులొస్తాయి?
Just something to think about.